త్రిభాషా సూత్రం పైన కేంద్రానికి Tamilnadu రాష్ట్రానికి మధ్య ముదురుతున్న వివాదం. అసలు ఈ త్రిభాషా సూత్రం అంటే ఏంది? ఈ త్రిభాషా సూత్రం అనేది ఎప్పటి నుంచి అమల్లోకి వచ్చింది తెలుసుకుందాం. కేంద్ర ప్రభుత్వం 1960లో ఈ త్రిభాషా సూత్రాన్ని అమలు చేయాలని చెప్పి భావించారు. ఈ త్రిభాషా సూత్రం అంటే ఏంటంటే, ఒక రాష్ట్రంలో మూడు భాషలు విద్యార్థులకు నేర్పించాలి, పాఠ్యపుస్తకాల్లో చేర్చాలి. అంటే సాధారణంగానే ప్రాంతీయ భాష, ఇప్పుడు మన రాష్ట్రంలో ప్రాంతీయ భాష తెలుగు, దీంతో పాటు ఇంగ్లీష్ ఖచ్చితంగా ఉంటుంది, రెండు భాషలు. దీంతో పాటు హిందీని మూడవ భాషగా చేర్చాలి అని చెప్పి భావించారు. కానీ హిందీయే ప్రాంతీయ భాషగా కలిగిన రాష్ట్రాలు ఉత్తర భారతదేశంలో ఉంటాయి. అక్కడ ఎలా చేయాలంటే, అక్కడ ఆల్రెడీ ఇంగ్లీష్ అనేది ఒకటి ఉంటుంది, హిందీ ఆల్రెడీ వాళ్ళ ప్రాంతీయ భాషగా ఉంటుంది. కాబట్టి భారత రాజ్యాంగంలో గుర్తించినటువంటి ఏదేని ఒక భాష, ఇతర భాష, హిందీ ఇంగ్లీష్ కాకుండా మళ్ళీ మూడో భాష వాళ్ళ రాష్ట్రంలో త్రిభాషా సూత్రంలో అమలు చేసుకోవాలి. అయితే అన్నీ బాగానే ఉన్నాయి, దేశం మొత్తం ఈ సూత్రాన్ని అప్పటి నుంచి అమలు చేస్తున్నారు. కానీ Tamilnadu రాష్ట్రం మాత్రం 1965లో విపరీతమైన అల్లర్లు చెలరేగడం వల్ల ఈ సూత్రాన్ని అమలు చేయలేదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా కేంద్రానికి Tamilnadu రాష్ట్రానికి మధ్యలో ఈ విషయం పైన భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. అయితే ప్రస్తుతం ఈ విషయం తెరపైకి వచ్చింది. ఏ విధంగా అంటే, ఇప్పుడున్న ప్రస్తుత మోడీ ప్రభుత్వం ఈ త్రిభాషా సూత్రాన్ని Tamilnadu రాష్ట్రంలో కూడా అమలు చేయండి అని చెప్పి గట్టిగా చెప్తుంది. ఒకవేళ అమలు చేయకపోతే విద్యా విభాగానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులను మేము సాధ్యమైనంత వరకు నిలిపివేస్తాము, మీరు ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పి చెప్తున్నారు. అయితే దీన్ని Tamilnadu రాష్ట్రం కళాఖండిగా వ్యతిరేకిస్తుంది. అసలు ఈ త్రిభాషా సూత్రాన్ని అమలు చేయడం వల్ల Tamilnadu రాష్ట్రానికి లాభమా నష్టమా తెలుసుకుంటే, Tamilnadu రాష్ట్రానికి త్రిభాషా సూత్రంలో భాగంగా హిందీని చేర్చుకోవడం వల్ల నష్టమైతే ఉండదు, లాభమే ఉంటుంది. ఏ విధంగా లాభం ఉంటుందంటే, ఇప్పుడు ఉదాహరణకు బ్రిటిష్ వారు మన దేశాన్ని పరిపాలించినప్పుడు వాళ్ళ అధికారిక భాష ఇంగ్లీష్ని మన పైన బలవంతంగా రుద్దారు. అప్పుడు మనము ఇష్టం ఉన్నా లేకున్నా ఇంగ్లీషు నేర్చుకున్నాం. దాన్ని స్వాతంత్రానంతరం కూడా అలాగే కొనసాగించాము. కొనసాగించడం వల్ల ఈరోజు ఈ జనరేషన్ అనేది మారుతూ మారుతూ ఈరోజు టెక్నాలజీ యుగం నడుస్తుంది. ఇప్పుడు ఏఐ యుగంలోకి వచ్చేసాము. ఒకవేళ ఈరోజు ఇంగ్లీష్ కూడా మనం నేర్చుకోకపోయి ఉంటే ఈరోజు ప్రపంచంతో మనం పోటీ పడేవాళ్ళమా?
కాబట్టి ఇంగ్లీష్ నేర్చుకోవడంలోనే మనం సాఫ్ట్వేర్ రంగంలో అభివృద్ధి చెందాము, విదేశాల్లో పోయి ఉద్యోగాలు చేస్తున్నాము, వ్యాపారాలు చేస్తున్నాము, చక్కగా అభివృద్ధిలోకి వచ్చాము. అదేవిధంగా Tamilnadu రాష్ట్రంలో హిందీని త్రిభాషా సూత్రంలో భాగంగా చేరిస్తే హిందీ అనేది కేంద్రంలో, అంటే దాదాపుగా ఢిల్లీలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వంలో ఉన్న మంత్రులు, ఎంపీలు, అక్కడ ఎవరు అధికారంలోకి వచ్చినా, యూపీఏ కానీ ఎన్డీఏ కానీ ఎవరు అధికారంలోకి వచ్చినా వాళ్ళు దాదాపుగా హిందీనే మాట్లాడతారు. అంటే మనము కమ్యూనికేట్ చేసుకోవాలంటే కేంద్ర ప్రభుత్వంతో మనము సత్సంబంధాలు కొనసాగించాలంటే, మనం వాళ్ళతో కలిసి మాట్లాడాలి, మనం అభిప్రాయాలను పంచుకోవాలంటే మనకు కంపల్సరీ హిందీ వస్తేనే వాళ్ళతో మనము అభిప్రాయాల్ని ప్రశాంతంగా షేర్ చేసుకోగలుగుతాం. అయితే ఈ భాష రాకపోయినప్పటికీ ట్రాన్స్లేటర్లు ఉంటారు. కానీ ట్రాన్స్లేటర్ విషయాన్ని మాత్రమే ట్రాన్స్ఫర్ చేయగలుగుతాడు. కానీ వీళ్ళ మధ్యలో రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి మధ్యలో ఒక సరైన ఒక పాజిటివ్ అటాచ్మెంట్ అనేది ఉండదు. ఉండకపోవడం వల్ల ఆ రాష్ట్రానికి ఆ రాష్ట్ర ప్రభుత్వానికి నష్టం జరిగే అవకాశం ఉంది. ఇలా ఎప్పుడైనా Tamilnadu రాష్ట్రంలో జరిగిందా? ఒకసారి గమనిద్దాం. జయలలిత గారు ముఖ్యమంత్రిగా ఉండి అనారోగ్యం కారణం వల్ల చనిపోయిన రోజు శశికళ గారు తదుపరి ముఖ్యమంత్రిగా ప్రచారంలోకి వచ్చారు. అయితే ప్రచారంలోకి వచ్చారు కానీ కొన్ని కారణాల వల్ల, తన పైన కొన్ని ఆరోపణలు రావడం వల్ల, కోర్టు కేసులు తగాదాల వల్ల తను రాజ్యాంగబద్ధంగా ముఖ్యమంత్రి పదవిని చేపట్టడానికి అనర్హురాలిగా కోర్టు ప్రకటించింది. ఇదంతా ఎందుకు జరిగింది అంటే ఆ Tamilnaduలో ఉన్నటువంటి ఆ శశికళ గారికి హిందీ అనేది స్పష్టంగా రాదు. హిందీ భాష తనకు రాకపోవడం వల్లనే అప్పుడున్న కేంద్ర ప్రభుత్వంతో తను వెళ్ళి కలిసి ఆ రాష్ట్రం యొక్క పరిస్థితులను సరిగ్గా వివరించుకోలేకపోయింది. ఆ రాష్ట్రంలో మేము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలనుకుంటున్నాం, మాకు ఇలాంటి ఇబ్బందులు వస్తున్నాయి, గవర్నర్ మాకు సహకరించట్లేదు, కోర్టు మాకు సహకరించట్లేదు అని చెప్పి తను చెప్పుకోవడంలో విఫలమైంది. అంటే ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి శశికళ గారు కేంద్ర ప్రభుత్వంతో సత్సంబంధాలు పెట్టుకోలేకపోయింది. కేంద్ర ప్రభుత్వం అంటే వారు కేంద్రంలో ఉన్న మంత్రులు, కేంద్రంలో ఉన్న ఎన్డీఏ యొక్క పార్టీ పెద్దలు, కేంద్రంలో ఉన్నటువంటి ప్రధానమంత్రితో తను సరైన కమ్యూనికేషన్ ఏర్పరచుకోలేకపోయింది. ఆ విధంగానే తను చిన్న చిన్న విషయాలే, ఇప్పుడు ఏ రాష్ట్రంలో ఉన్న ఏ వ్యక్తికైనా ఎన్నో రకాల, జార్ఖండ్లో చూసుకోండి, ఢిల్లీలో చూసుకోండి, మన తెలంగాణలో చూసుకోండి, ఎక్కడైనా ఒక రాజకీయ నేత పైన అవినీతి ఆరోపణలు, రకరకాల ఆరోపణలు వస్తూ ఉంటాయి. అయినప్పటికీ వాళ్ళు ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారు, కొనసాగిస్తున్నారు. ఇక్కడ సమస్య అంతా ఎక్కడొచ్చిందంటే శశికళ గారు కేంద్రంతో కొంచెం కూర్చొని మాట్లాడుకోవడంలో విఫలమైంది. దానికి ఏకైక ప్రధాన కారణం ఏంటంటే తనకు హిందీ భాష స్పష్టంగా రాకపోవడమే. మరొకటి, ఈరోజు సెంట్రల్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి జాబులు ఎన్నో ఉంటాయి. కేవలం Tamilnadu రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్లు ఇచ్చే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలే చేస్తే సరిపోదు. యువకులు మరింత ముందుకు పోవాలంటే ఇతర రాష్ట్రాల్లో ఈ ఉద్యోగాలు చేయాల్సి వస్తుంది. అధికారికంగా ఐఏఎస్లు కానీ, ఐపీఎస్లు కానీ, ఐఎఫ్ఎస్లు కానీ ఈ విధంగా కేంద్రంలో ఎన్నో కీలకమైన ఉద్యోగాలు నిర్వర్తించాలంటే వాళ్ళకు హిందీ కంపల్సరీ వచ్చి ఉండాలి. కాబట్టి ఇక్కడ Tamilnadu రాష్ట్రానికి త్రిభాషా సూత్రంలో భాగంగా హిందీని చేర్చుకోవడం వల్ల లాభమే కానీ నష్టం ఉండదు. కాబట్టి త్రిభాషా సూత్రంలో హిందీని చేర్చుకోకుంటేనే Tamilnaduకు నష్టం జరుగుతుంది.